పోనీ ఈ మధ్య కొన్ని కొన్ని విషయాలు వచ్చినాయి. ఏంటంటే ఆ సర్టిఫికెట్ వస్తే కొన్ని రాయితీలు వస్తాయనో, లేకపోతే ఆ మ్యారేజ్ కోసం ఎవరినో ఇష్టపడి మ్యారేజ్ కోసం నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకో అన్నారనో, దానివల్ల తీసుకుంటామా? దానివల్ల తీసుకోం. ఇలా అనేక విషయాలు ఉన్నాయి. ఎవరన్నా ఫోర్స్ చేస్తే తీసుకుంటున్నావా? ఇవేవి కూడా చెల్లనివి. నీవు ఖచ్చితంగా ఆయన్ని సొంత రక్షకుడిగా స్వీకరించి, యేసయ్య ఎవరున్నా లేకపోయినా నువ్వు నేనే నా జీవితం అంతా అని కనుక నువ్వు డిసైడ్ అయినప్పుడే ఇది తీసుకోవాలి. అసలు ఎందుకు తీసుకోవాలి? ఎందుకు? ఆల్రెడీ మనం ఇంటర్నల్గా మార్పు చెందేశాం. మరి ఇదంతా ఎందుకండి? ఇదంతా ఎందుకంటే బహిరంగంగా నువ్వు తెలియచేస్తున్నావు, ఒప్పుకోలు చేస్తున్నావు, ఇంకా నా దేవుడు నువ్వే ప్రభా, నువ్వే నా రక్షకుడు అని. ఎందుకు చేయాలి ఇదైనా సరే? ఏ అంతరంగ మార్పు వస్తే సరిపోదా? యేసు ప్రభు ఒక మాట అన్నాడండి, ఎవరైతే మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుంటారో దూతల ఎదుట వాడిని నేను ఒప్పుకుంటానన్ను. రేపు పొరపాటున నువ్వు నేను చనిపోయి పరలోకం వెళ్ళాం అనుకోండి, డోర్ దగ్గరికి వెళ్ళాక డోర్ దగ్గర ఎవరుంటారు? ఇప్పుడు దూతలు ఏమడుగుతారు? ప్రభా వీడు నీకు తెలుసా అని అడిగితే ఏమంటాడు? ఇప్పుడు వీడు బాప్తీసం తీసుకోలేదనుకోండి, ఏమన్నాడు? ఆల్రెడీ మీరు ఇక్కడ ఒప్పుకుంటే నేను అక్కడ ఒప్పుకుంటాను, మీరు ఇక్కడ నాకు తెలియదు అన్నారు అనుకోండి, ఆయన కూడా ఏమంటాడంటే నాకు తెలియదు. ఓ తెలియదు అంటారు, నువ్వు ఇక్కడే ఉంటావు, ఆపుతారా ఆపరా? హల్లెలూయా. అంటే నువ్వేం చేయాలి? బహిరంగంగా ఒక ఒప్పుకోలులోకి వస్తున్నావు, ఒక తీర్మానంలోకి వస్తున్నావు, ఏది మనల్ని విడదీయలేదు ప్రభు అని వస్తున్నావు. ఆ బహిరంగ సాక్ష్యం ఇవ్వటానికి నువ్వు చేస్తున్నావు. రెండవదిగా ఏం చెప్పారంటే రోమపత్రిక 6వ అధ్యాయము మొదటి వచనాల్లో ఉంటది. మొదటి నుండి ఒక 5-6 వచనాలు చదివితే రెండవ వచనం నుంచి చదవండి.
అట్లనరాదు, పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించుదుము?
అట్లనరాదు, పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవిస్తాం?
క్రీస్తు యేసులోనికి
క్రీస్తు యేసులోనికి
బాప్తిస్మము పొందిన మనమందరము
బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి
ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితమని మీరెరుగరా?
బాప్తీసం అనేది ఏంటంటే ఒక సమాధి కార్యక్రమం. హల్లెలూయా. మీరు బాప్తీసం తీసుకుంటుండగా జరిగేది ఏంటి? ఎవరినో పాతి పెట్టేస్తున్నారు, సమాధి చేసేస్తున్నారు, నీళ్ళల్లో జల సమాధి చేస్తున్నారు.